Nakshatra News ప్రేక్షకులకు స్వాగతం.
ఇప్పుడు
భోజ్యా నాయక్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని సర్పంచ్ శాంతి గోపాల్ వెల్లడించారు.
తాండూరు దేవాలయ చైర్మన్ నరసింహన్న గారికి
వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల పరిధిలోని భోజ్యా నాయక్ తండాలో ఏర్పాటు చేసిన విజయోత్సవ సభ అంగరంగ వైభవంగా నిర్వహించారు.
సన్మానం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tandur market committee chairman Balareddy, P S C S vice chairman Ajay Prasad, Congress party senior నాయకులు నరసింహులు హాజరయ్యారు. సర్పంచ్ శాంతి గోపాల్ను సర్పంచులు మరియు గ్రామ పెద్దలు, యువకులు గజమాలతో, పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సన్మానించి రెండవసారి సర్పంచ్గా విజయం సాధించినందుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ శాంతి గోపాల్ మాట్లాడుతూ రెండవసారి సర్పంచ్గా గెలిపించిన గ్రామస్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గోపాల్ గారికి సన్మానం, సత్కారం. గట్టి చప్పట్లతో కూడా, గట్టి చప్పట్లు కొట్టాలి అందరూ కూడా, అందరూ
తండాలు చదువుకున్న యువకులు ఎక్కువగా ఉన్నారని, యువకుల సంక్షేమం కోసం, యువకుల భవిష్యత్తు కోసం, అదేవిధంగా అమ్మాయిలు మెరుగైన భవిష్యత్తు కోసం తండాలో ఒక గ్రంథాలయం భవనాన్ని
అన్న మీరు కొంచెం వెనక్కి జరగండి.
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
నిర్మించేందుకు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి సహకరించాలని సీనియర్ నాయకులతో కోరారు. చదువుకున్న యువకులతోనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని వెల్లడించారు. సర్పంచ్గా రెండవసారి గెలవడానికి ప్రధాన పాత్ర పోషించిన యువతకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గ్రామ పంచాయతీ పరిధిలోని అన్ని వార్డులలోని సమస్యలను విడతల వారీగా పరిష్కరిస్తానని పేర్కొన్నారు.
ఉప సర్పంచ్ గారికి పూలదండ, శాలువా.
విజయోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గ్రంథాలయ బుక్కులకు పదివేల రూపాయలు అందజేస్తామని P S C S vice chairman Ajay Prasad వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు నరేష్, ప్రకాష్, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు, గ్రామ యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేడం మేడం
బాద్లాపూర్ సర్పంచ్
అన్న అట్లా గ్రూప్ ఫోటో కొంచెం ఇంటికి రా.
నాయక్.
రెండు మూడు నెలలు అవుతుంది నాకు, అందుకని అందరు బాగున్నారని అనుకుంటున్నా. ఆ, ఇక్కడ సార్ నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇక్కడ పోస్టింగ్, మీకు తెలిసిన విషయమే. గత ఆరున్నర సంవత్సరాలుగా భోజనాయక్ తండాలో నేను ఏ ఆటంకం లేకున్నా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఈ రోజు తండాలో నేను ఫస్ట్ వచ్చినప్పుడు కంటే ఇప్పుడు మన గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. చెప్పిన నేనున్నప్పుడు కూడా జరిగినాయి అని చెప్పుకోవడానికి నేను ఎప్పుడూ గర్వంగానే ఫీల్ అవుతాను. దీనికి సహకరించడంలో ప్రజలు అందరూ కూడా మాకు ఎంతో సహకరించారు. ఇప్పుడు మిగిలిన ఇప్పుడు సర్పంచ్ గారు మళ్ళీ రెండవసారి ఎన్నిక అవడం అనేది చాలా శుభ సూచకం చెప్పాలంటే. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఒక పదవిలో ఉంటే ఆ ఊరు అభివృద్ధి ఎంతగా జరుగుతుంది అనేది గత ఐదు సంవత్సరాలుగా గ్రామంలోనే కాదు మండల స్థాయిలో కూడా అందరికీ తెలుసు.
మన తాండాని అభివృద్ధి పరిచినందుకు మీరు మున్ మీరు అందరూ ముందు వచ్చి ఆమెను గెలిపించుకున్నందుకు శాంతిబాయి తరఫున నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే గత పదిహేళ్ళుగా మేము ఇక్కడ ఎంపీపీ ఉన్నప్పుడు, అదేవిధంగా గత ఐదేళ్లు మన శాంతిబాయి ఇక్కడ సర్పంచ్ ఉన్నప్పుడు మన గ్రామంలో మన తాండాలో ఏమి కావాలన్నా కూడా తక్కువ చేయకుండా అన్ని గ్రామాల కంటే ఎక్కువ మన భోజనాయక్ తాండాకే ఎక్కువ నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా ఏమి కావాలన్నా కూడా మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి సహకారంతో మన తాండాకు ఎన్ని నిధులు కావాలన్నా ఫస్ట్ గా భోజనాయక్ తాండాకు ఇచ్చి వాళ్ళ వేరే తాండాకు ఇస్తామని చెప్పి చెప్పుకుంటున్నా. అదేవిధంగా ఎందుకు అంటున్నా అంటే భోజనాయక్ తాండా అంటే చాలా పెద్ద తాండా ఈ మండలంలోనే. ఈ తాండాలో అవేర్నెస్ ఎక్కువ. ఇప్పుడే ఒక యువకుడు చాలా చక్కగా మాట్లాడడం జరిగింది, నాకు చాలా సంతోషకరం. ఇన్ని తాండాలలో భోజనాయక్ తాండాకే లైబ్రరీ శాంక్షన్ అయింది ఆల్రెడీ. తమ్ముడు నీకు తెలుసో తెలియదో శాంక్షన్ అయిపోయింది ఆల్రెడీ. వచ్చి వాళ్ళు కలర్ వేయడానికి కూడా వచ్చిండ్రు. ఇక్కడ రూమ్ గిట్ట అకామిడేషన్ ఇచ్చిరో లేదో మరి శాంతిబాయికి తెలుసు. వారికి అకామిడేషన్ ఇచ్చి ఏం కావాలన్నా ఇక్కడికి మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏం అడిగితే కూడా అది ఏనికి రెడీ ఉన్నారు. లైబ్రరీ ఖచ్చితంగా శాంక్షన్ అయింది. ఎంబడే దానికి మేము లైబ్రరీ చైర్మన్, డిస్ట్రిక్ట్ చైర్మన్ తో మాట్లాడి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన ఏం బుక్స్ కావాలో దానికి సరిపోయే బుక్స్ లైబ్రరీ నుంచి వస్తాయి. ఒకవేళ రాకున్నా కూడా మా వంతుగా నేను ఎప్పుడు యువత సైడ్ ఉంటా. నా వంతుగా కూడా మీకు ఎలాంటి బుక్స్ కావాలన్నా ఏమి కావాలన్నా కూడా నేను ముందుండి మీకు ఇప్పించడానికి కూడా సిద్ధంగా ఉంటా. మీరు ఇప్పుడే ఏమన్నా కూడా నా తరఫున ఒక పదివేల రూపాయలు బుక్స్ కు నా తరఫున ఇస్తా. అదేవిధంగా మొన్ననే ఎలక్షన్ల ఒక పది సాక్షి పేపర్లు కూడా నేను డబ్బులు కట్టడం జరిగింది. మొన్ననే ఒక కాసింపూర్ ఒక పేపర్ ఏమని చెప్పిన కాసింపూర్ గ్రామ పంచాయతీ ఆడ కూడా లైబ్రరీ ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ తాండా కూడా సాక్షి పేపర్ రోజు వచ్చేటట్టు కూడా నా వంతుగా నేను వేపిస్తా. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న పిల్లలు, ముఖ్యంగా స్కూల్ పోయే పిల్లలు, నైన్త్ టెన్త్ పిల్లలు కూడా పేపర్ రీడింగ్ చేస్తేనే వాళ్ళకు ప్రపంచం తెలుస్తుంది. అన్ని బుక్స్ చదివితేనే వాళ్ళకి చాలా మంచిగా ఉంటది. కావున ఇక్కడ ఉన్న అమ్మలు, అక్కలు, పెద్దలు అందరూ కూడా ఒకటి గమనించాలి. మీరు మీ పిల్లలని మాత్రం చదువుపియాలి. ఖచ్చితంగా చదివిస్తేనే వాళ్ళు ముందుకు సాగుతారు. ఇప్పుడు ఎంతో మంది పిల్లలు ఇక్కడ చదువుకున్నారు, ఎంతో మంది మీ దగ్గర ఉద్యోగాలు సంపాదించిన మీ దాంట్లో గోపాల్ ఉన్నాడు, ఒక టీచర్ ఉన్నందుకు ఈరోజు ఒక ఫ్యామిలీ ఒక నిలబడింది. మీ దాంట్లో ఎవరైనా మంచిగా చదువుకుని ఉద్యోగం సంపాదించుకుంటే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మారిపోతుంది.
గారిని ఎమ్మెల్యే గారి దగ్గరికి అక్కడ క్యాంప్ ఆఫీస్కి వచ్చిన వాళ్ళప్పుడు ఏదో ఒకటి అడుగుతుంది. ఇంతకుముందు అడిగింది లైబ్రరీ గురించి అడిగింది, నేను అడుగుతాను బాబు చెప్పిండు. ఏమైందమ్మా అంటే ఆమెకు తెలియనట్టుంది. అజయ్ ప్రసాద్ అన్న చెప్పిండు అది శాంక్షన్ అయిందని. ఇప్పుడు గిట్ట మళ్ళీ మేము వెళ్ళి ఎమ్మెల్యే గారికి చెప్తాము, సార్ అది కంపల్సరీ ఆ తండల యూత్ అంతా ఎడ్యుకేషన్ పర్పస్ మీద ఇంతకుముందే మనకు అడిగిన అది కొద్దిగా లేట్ అయినది, అక్కడ మన లైబ్రరీ చైర్మన్కి అడిగి జల్దీ అలర్ట్ చేయమని గిట్ట చెప్తాము. దీంతో పాటు మనకు మొన్న వచ్చిన ఎలక్షన్లో చాలా తక్కువ మెజార్టీ వచ్చింది. మనము కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ ప్రకారంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు మనకే రావాలి. కాకపోతే ఇక్కడ కొద్దిగా లోపం మనం చెప్పుకోలేము. మనం ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చినాము, సన్న బియ్యం ఇస్తున్నాము, రైతులకు రైతు బంధు ఇస్తున్నాము, రుణమాఫీ చేస్తున్నాము, ప్రతిదీ మనం చెప్పనందుకే వెనుకబడిపోయినాము. ఇప్పుడు ఇండ్లు గిట్ట ఇస్తున్నాము. అట్లా దఫల వారీగా మళ్ళీ ఇంకా లేని వాళ్ళకి గిట్ట మళ్ళీ రెండు టర్ములు వస్తాయి. లేని వాళ్ళకి ఎవరికి కానీ సర్పంచ్ మేడం గారు అది బాగా ఆలోచన చేసి అందరి గ్రామ పెద్దల్ని కూర్చుని పెట్టి ఎవరికైతే లేకపోతే వాళ్ళకి ఇస్తే మనం చూచా తప్పకుండా నడిచినట్టుంటుంది. దాంతోపాటు ముందర వచ్చి ఎంపీటీసీ ఎలక్షన్లో అజయ్ ప్రసాద్ గారు చెప్పినట్టు తండలన్నీ ఏకగ్రీవంగా మాట్లాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఇచ్చిన స్కీమ్స్ బీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వలే, ఇస్తామని చెప్పి ఎవరికి ఏమి ఇవ్వలే. మనకి ఇంతకుముందు ఎస్టీలకు అందరికీ మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు, గుంట భూమి ఇవ్వలే, ఇండ్లు ఇస్తామన్నారు, వాళ్ళు ఇండ్లు కట్టుకున్నారు తప్ప ఇక్కడ లోకల్ ఎంత పెద్ద ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇల్లు కట్టుకున్నారు చూసారు కదా. ఇంతకుముందు పది పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చేసిన వాళ్ళకి అంత ఇల్లు కట్టుకోలే. ఐదు సంవత్సరాలనే ఎమ్మెల్యే గారు ఎంత పెద్ద ఇల్లు కట్టిందో చూడండి. అంటే వాళ్ళు సంపాదన చేసుకున్నారు కానీ మన బీద ప్రజల గురించి వాళ్ళు ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చి ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లే మళ్ళీ ఇప్పుడు మన రేవంత్ అన్న గారు వచ్చినాక ప్రతి ఎమ్మెల్యేకు ఒక్క నియోజకవర్గానికి ఒక్క టర్మ్లో మూడు వేల ఐదు వందలు ఇల్లు, అట్లా మూడు సార్లు ఇస్తారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ గిట్ట ఇప్పుడు మార్చిలో మళ్ళీ వస్తాయి మూడు వేల ఐదు వందలు. ప్రతి ఒక్కరు ఆ పేరు రాగానే పని చాలు చేసుకుంటే బాగుంటుంది. కొన్ని రిజెక్ట్ అవుతున్నాయి పని చాలు చేసుకోలేక, ఎందుకు అవుతున్నారు? అది ముందే ఆలోచన చేసి మనము ఆ పేర్లను డిసైడ్ చేస్తే బాగుంటుంది. సార్ మూడు వేల ఐదు వందలు తెస్తే రెండు వేల ఏడు వందలు గిట్ట కట్టలే ఇంకా. అందుకే మనం తెచ్చి కట్టుకుంటే లేను మనం కట్టుకోలేనప్పుడు ఉంటే మనం పెట్టుకోరాదు, లేని వాళ్ళన్న పెట్టుకునేది వాళ్ళు సంతోషిస్తారు. దీంతో పాటు శాంతిబాయి మేడం గారు ఖాళీ సర్పంచ్గా కాకుండా ఇక ముందు మండల స్థాయిగా ఎదగాలని కోర్చు ముగిస్తున్నాను. Thank you.
ఆశీర్వాదం వల్లనే, మీ కృషి వల్లనే నేను రెండోసారి గెలిచినని అనుకుంటున్నా. అది మీ కృషి, అది మీరు ఇచ్చిన హోదా. నేను ఒక్కదాన్నే సర్పంచ్ కాదు, మనం అందరం సర్పంచ్ అని నేను అనుకుంటున్నా.
అదేవిధంగా ఐదు సంవత్సరాల్లో మనము ఆపోజిషన్ ఉన్నా కానీ కొట్లాడి పని తెచ్చుకొని చేసినాము. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది, అన్న చాలా మంచోడు ఎమ్మెల్యే అన్న. మళ్ళీ పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవ్వలేరు. అదేవిధంగా మనకు రేషన్ కార్డు మూడు వందల దాకా కొత్త రేషన్ కార్డులు అయినాయి. ఇరవై ఆరు ఇల్లులు ఇచ్చిండు మనకు మనోహర్ అన్న, ఎమ్మెల్యే మనోహర్ అన్న ఇరవై ఆరు ఇల్లులు ఇస్తే ఇరవై నాలుగు ఇల్లు స్టార్ట్ చేసిండ్రన్న. అందులో ముప్పై లక్షల అమౌంట్ మాకు పడ్డాయి. ఇప్పుడు ముప్పై లక్షల అమౌంట్ మా జీపీకి, మా పేద ఆ అమ్మలకు వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడ్డాయి. వాళ్ళు సంతోషంగా ఇందిరమ్మ ఇల్లు అనేది కట్టుకుంటుర్రు. అదేవిధంగా అదే అన్న ఇంకో విషయము, మా జనాభా సెన్సెస్ లో బాబు నాయక్ తండాకి ఎక్కువ ఫండ్ పోతుంది, మాది లాస్ ఉంది. అయినా మేము ఎడ్యుకేషన్ ఉందని మేము మా ధైర్యం వల్ల మేము డెవలప్మెంట్ చేసినాము. అది మీ కృషి వల్ల, మన జడ్పీ మేడం కృషి వల్ల ఇన్ని రోజులు చేసినాము. ఇప్పుడు కూడా అది జనాభా సెన్సెస్ అన్న వల్ల అవుతుందేమో చూడండి. ఎందుకంటే మా పదిహేను వందల జనాభా ఉంటే ఆరు వందల జనాభా ఫండ్ వస్తుంది మాకు. మా ఫండ్ బాబు నాయక్ తండా పోతుందన్న. ఇది అప్పుడు కూడా మీకు చెప్పినాము, మనం కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళినాము, కానీ అప్పుడు సరి కాలేదు. అయినా రెండు రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా సెన్సెస్ ఉండే, కాకపోతే అప్పుడు లాక్డౌన్, కరోనా లాక్డౌన్ వల్ల జనాభా సెన్సెస్ జరగలేదన్న. ఇప్పుడు ఎమ్మెల్యే మంచోడు కాబట్టి మనం ఒకసారి మన రిక్వెస్ట్ చేద్దాము. ఎందుకంటే బషీరాబాద్ మండలంలో రెండు తాండాలు చాలా లాస్ ఉన్నాయి, ఒకటి గోరువిచారు కానీ ఒకటి మా భోజనాయక్ తండా. ఎందుకంటే మేము తెచ్చిన వచ్చిన ఫండ్ ఏమో అది సరిపోదు. మేము ఆపోజిషన్ లో ఉన్నా కానీ మేము పనులు తెచ్చుకొని చేసినాం. ఇప్పుడు అన్న మంచోడు కాబట్టి మా యూత్ పిల్లలు, నా ఎడ్యుకేషన్ చేసిన పిల్లలే నాకు సపోర్ట్ చేసి, నాకు ఆపోజిషన్ ఉన్న వాళ్ళు చాలా భయపెట్టినారు, అయినా మేము భయపడలేము. ఎందుకంటే మా ధైర్యమే మాకు ఇది అండ, మా ధైర్యమే మాకు అండ అని మేము మా యూత్ పిల్లలు, మా ఎడ్యుకేషన్ పిల్లల ధైర్యం వల్లనే మేము పది మంది ప్రచారం చేయలేకపోతే వాళ్ళు గ్యాంగులు గ్యాంగులు చేసారన్న, అయినా మేము భయపడలేము. ఎందుకంటే మాకు ధైర్యం ఉంది. మేము ఊరికి మంచి చేయాలనే దిగినాం కానీ చెడు చేయాలని ఎప్పుడు దిగలేమన్నా మేము ఎప్పుడు అనుకోము కూడా. ఇంకో విషయం, ఈరోజు ఎమ్మెల్యే వస్తాడని అనుకున్నామన్నా కానీ రాలేడు, అన్నకు జ్వరం ఉందంట, అందుకోసం బాలరెడ్డి అన్నకు అజయ్ అన్నకు పంపించడం జరిగింది. ఇంకోసారి మన జీపీకి అన్నకు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇంకా మా గిరిజన తండలు బషీరాబాద్లో ఇంకా చాలా డెవలప్మెంట్ కాలేవన్నా. మా ఒక్క తాండనే కాకుండా అన్ని తాండలకు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్లో మేము ఇంటింటికి తిరిగి హామీలు ఇచ్చినాం కాబట్టి ఆ హామీలు అనేది నెరవేరాలి. ఉత్త హామీలు ఇవ్వలేమన్నా, మేము పనికొచ్చే హామీలే ఇచ్చినాము, అవి కూడా మీ దృష్టికి తీసుకొస్తామని అనుకుంటున్నాము. మా యూత్ పిల్లలు ఒక లైబ్రరీ గురించి అడుగుతున్నారు. కాకపోతే లైబ్రరీ ఇంకా శాంక్షన్ కాలేదన్న, కాలేదు. కాకపోతే పాత బిల్డింగ్ కి సిమెంట్ అది పెయింట్ వేస్తామని చెప్పిర్రు. కానీ మాకు గ్రామ పంచాయతీకి ఇబ్బంది అవుతుందని అన్న చెప్పడం జరిగింది. అయితే మొన్న అన్న ఫోన్ చేసి నేను చెప్పినాము, మాకు లైబ్రరీ కావాలన్న, ముందు గ్రామ పంచాయతీ వద్దు, ఒక మాకు స్కూల్ బిల్డింగ్ లైబ్రరీ కావాలని చెప్పేసినాం. మొన్న పెట్టిర్రు.
ఎట్లా అంటలేమ్మా, లైబ్రరీ శాంక్షన్ అయింది కానీ బిల్డింగ్ కాదు.
ఇప్పుడు బిల్డింగ్ కావాలి మాకు ప్రస్తుతానికి.
ఫస్ట్ మెటీరియల్ మీరు చెప్తా నుండి ఏదైనా ఒక స్కూల్ రూమ్లో కానీ రూమ్లో పెట్టుకోండి, బుక్స్ కానీ అన్నీ వస్తాయి. లైబ్రరీ స్టడీ రన్ కానీ
వాళ్ళు ఇస్తలేరు అన్న, బుక్స్ ఇస్తలేరు. వాళ్ళకి సపరేట్ రూమ్ కావాలంటే ఇప్పుడు మా గ్రామ పంచాయతీ ఒకటే ఉంది కదా, మాకు రూమ్ లేదు.
సార్ శాంక్షన్ అయింది, తీర్మానం ఇచ్చినాం, అయిపోయింది. పెయింటింగ్ కోసం కూడా నేను తీర్మానం ఇచ్చేసిన తర్వాతనే నేను వెళ్ళాను.
అవును శాంక్షన్ అయింది, తెలియదమ్మా నీకు. శాంక్షన్ అయింది,
శాంక్షన్ అయింది, కాకపోతే మాకు పంచాయతీ ఆఫీస్కి ఇబ్బంది అవుతుందని మేము ఇస్తలేము.
ఒక రూమ్ ఇవ్వండి అమ్మా, ఏం కాదు పిల్లలకు.
అదే ఒకటే రూమ్ ఉందన్నది, మాకు కొత్త బిల్డింగ్ ఇస్తే మాకు వాళ్ళకి సపరేట్ చేసేస్తా.
మొన్న గ్రామ పంచాయతీ బిల్డింగ్ పెట్టినాం, శాంక్షన్ వస్తుంది. ఆ బిల్డింగ్ కట్టుకోండి మీరు. ఆ బిల్డింగ్ మీరు ఉన్న బిల్డింగ్ ఏమో పిల్లలకి ఇవ్వండి.
ఆ అదే చెప్పినాం సాగర్కి, అదే చెప్పినాం.
అవు అంతే చేసుకోండి, ఏదో ఒకటి వద్దనకు నువ్వు గ్రామ పంచాయతీ కట్టుకోండి, లైబ్రరీ వాళ్ళకి ఇచ్చేయండి.
ఆ మాకు మేము ఇప్పుడు మాకు నాకు చదువుకున్న యువత సపోర్ట్ చేసిందన్న, కానీ నాకు వాళ్ళకి లైబ్రరీ కావాలి ఖచ్చితంగా.
నేను ఏమంటున్నాను?
నాకు చదువుకున్న ఎడ్యుకేషన్ వల్లే సపోర్ట్ చేసింది కాబట్టి వాళ్ళకి ఇప్పుడు సరే ఒక రూమ్ సెట్ చేస్తా, కాకపోతే వాళ్ళకు కూడా సపరేట్ లైబ్రరీ అనేది కావాలి మాకు ఖచ్చితంగానే అంటున్నా.